హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రిలో మనకి శ్రీరాంపురం రోడ్ పోలీస్ క్వార్టర్స్ దగ్గర మనకి ayodhya ram mandir మోడల్లో సెట్ వేశారు. సెట్ చూడడానికి చాలా బాగుంది. మనకి అయోధ్యలో రామ మందిరం ఏ విధంగా ఉంటుందో సేమ్ మనకి కళ్ళకు కట్టినట్టు అదే విధంగా ఉంది. మనకి రాముల వారి దర్శనం అయితే మనకి ఇవ్వలేదు, కానీ సేమ్ మనకి అయోధ్య చూసిన ఫీలింగ్ వస్తుంది. మనకి ఎగ్జిబిషన్లో పార్ట్ కింద సెట్ వేశారన్నమాట. మనకి ఎగ్జిబిషన్ వచ్చి మనకి 100 రూపీస్ మనకి ఎంట్రన్స్ అంట. అలా రామ మందిరం అయితే మనం ఫ్రీగానే చూడొచ్చు, అలా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఎగ్జిబిషన్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా వీలుంటే కనుక కంపల్సరీ చూడండి. దసరా సెలవులు కాబట్టి మిస్ అవ్వకుండా ఎగ్జిబిషన్ మిస్ అవ్వకండి. ఎందుకంటే మనకి ayodhya ram mandir set చేశారు కాబట్టి కంపల్సరీ మనం చూడాలి. ఈ ఎగ్జిబిషన్ అడ్రస్ వచ్చి మనకి మోరంపూడికి లాలాచెరువుకి మధ్యలో ఉంటుందన్నమాట. రోడ్డు మీద మనకు కనిపిస్తుంది హైవే మించి, కాకపోతే రూట్ అయితే మనకి లోపల నుంచి ఇచ్చారు. శ్రీరాంపురం రోడ్ పోలీస్ క్వార్టర్స్ రోడ్లో మనకు ఉంటుందన్నమాట సెట్. అక్కడి నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది, హైవే నుంచి కాదు. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీరు వీలైతే వెళ్ళండి. Okay friends, take care, bye bye, జై శ్రీరామ్.